జై శ్రీరామ్. ఈరోజు ఒక అరుదుగా దొరికేది ఆరోగ్యకరమైన కూర గురించి చెప్తున్నాను. అది ఏమిటి, ఎలా చేసుకోవాలి, ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను. చూసి నేర్చుకోండి, తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కిడ్నీలో ఎవరికైనా రాళ్ళు ఉంటే సర్వసాధారణంగా చాలామందికి ఉంటాయి. ఇది కనీసం వారానికి ఒక రోజైనా తింటే కిడ్నీలో ఉన్న స్టోన్స్ కరిగిపోతాయి. అంటే వాళ్ళు కిడ్నీ ఫంక్షన్స్ మంచిగా పనిచేస్తుంది. అందుకని ఈ కూర దొరికినప్పుడు తప్పకుండా తినండి. ఆకుకూరల వాళ్ళకు చెప్తే వాళ్ళు తెచ్చిస్తారు. అలాంటి ఒక అరుదైన కూర. దీని పేరు కొండ పిండి కూర. అంటే దీని పేరే కొండను కూడా పిండి చేసేలాంటి గుణమున్న ఆకుకూర అన్నమాట. దీని పువ్వులు చూసారుగా ఇందాక చిన్న చిన్నగా ఉంటాయి. అది అంటే ఇది ముదరలేదు, లేతగా, అంటే ఇప్పుడిప్పుడే ఇగురు వచ్చింది. కొన్ని చెట్లు కొంచెం ముదిరిన తర్వాత అప్పుడు తెల్లగా ఇంత ఇంత పొడు కాడల్లాగా పువ్వులు ఉంటాయి. ఇప్పుడు మాత్రం మనం ఓన్లీ ఆకులు మాత్రమే తెస్తారు. వాళ్ళు కూడా ఇలా ఆకు తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగి పొడి అంటే తడి తడిగా మీరు ఆ కూర కడిగి ఎలా ఆరబెట్టుకుంటారో అలా ఆరిన తర్వాత దీన్ని చేస్తున్నాను. దీంట్లోకి కొంచెం పెసరపప్పు వేస్తే పొడి పొడి ఆడుతూ, అంటే కొంచెం మనం పాలకూరలాగా కాకుండా కొంచెం ఒకరిలా ఉంటుంది, మరీ అని కాదు. అందుకని పెసరపప్పు వేస్తే దీని ఆ టేస్ట్ మారుతుంది. మనకు ఆకుకూర తిన్నామన్న ఫీలింగ్ కాకుండా బాగుంటుంది. అందుకని పెసరపప్పు వేస్తున్నాను. కూరకు సరిపోను నేను పచ్చిమిరపకాయలు మాత్రమే వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి కరివేపాకు వేసి కొంచెం గోలిన తర్వాత అప్పుడు మనం మామూలుగా కూరలకు వేసుకున్నట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త అవి మంచిగా గోలిన తర్వాత అప్పుడు ఈ ఆకుకూరను వేసి ఆకుకూర కూడా బాగా మగ్గనిచ్చి అప్పుడు పప్పు వేసుకుందాం. తొందరపడొద్దు, నిదానంగా ఒకటి తర్వాత ఒకటి వేసుకుని గోలనివ్వండి. అంటే మంచిగా గోలితేనే ఏదైనా అది ఉడికితేనే టేస్ట్గా ఉంటుంది. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకు హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు నేను ఆరోగ్యకరమైన కూరల గురించే చెప్తున్నాను. ఆరోగ్యంగా ఉండడానికి ఎలాంటి తింటే ఆరోగ్యంగా ఉంటామో, ఎలా తింటే ఆరోగ్యంగా ఉంటామో అలాంటిది వంటిల్లే వైద్యశాల. ఎప్పుడు అదేగా నేను చెప్తుంటాను, వంట చేసేటప్పుడు కూడా రామనామం చేస్తూ చెయ్యండి, తిన్న వాళ్ళకు ఆరోగ్యంగా ఉంటారని. ఆరోగ్యంగా ఉంటే అన్నీ మన చేతిలో ఉన్నట్టే. అందుకే ఎప్పుడు ఆరోగ్యకరమైన కూరలు మాత్రమే తినండి. స్వీట్స్ అలాంటివన్నీ చూపెడతాను. ఇప్పుడు మాత్రం నాకు అందుబాటులో దొరికింది ఇది కొండపిండి కూర. అంటే కొండలాంటి బండల్లాంటివి ఉన్న రాళ్లను కరిగించే ఆకుకూర. ఇది దొరుకుతుంది, ఆకుకూరల వాళ్ళు ఇస్తారు చెప్తే. కనీసానికి వారానికి ఒక్కరోజైనా తింటే నడుము నొప్పులు ఉండవు. చాలామందికి ఈ మధ్యన నడుము నొప్పి ఉంది అంటున్నారు. ఊరికూరికే కాదు, అది డాక్టర్ దగ్గరకు పోయి చెకప్ చేయించుకోండి. ఊరికే బాధపడొద్దు. అనారోగ్యం పాలైతే ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఆరోగ్యాన్నే కాపాడుకోండి. నడుము నొప్పి ఉన్నదనంగానే స్టోన్స్ అని కాదు, ఎన్నో రకాలుగా ఉంటాయి. ఉన్నా లేకపోయినా ఇది ఎన్నో రకాలుగా ఆరోగ్యకరమైంది. మీకు నా కూరే తినాలని కాదు, ఈ కూరలల్లో కూరగాయలల్లో మనకు ఆరోగ్యకరమైన కూరలు ఉంటాయి అని పెద్దలు చెప్పారు. అదే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే నేను అలాంటివే వాడుతుంటాను, నేను తినేదే మీకు చూపిస్తున్నాను. అందుకు కూర తొందరగా ఉడుకుతుంది కదా ఆకుకూర, ఎంతసేపు ఉట్టిగానే వేశారు, పప్పు కూడా ఒకేసారి వేయలేదు అని అనుకుంటారేమో. ఎందుకంటే ఈ ఆకుకూర కొంచెం మందంగా ఉంటుంది. కాకపోతే ఎక్కువ కూడా అది అంటే పూర్తిగా మగ్గేదాకా అలా ఊరికే ఉంచితే మెత్తగా ఉడికిపోతుంది. అందులో ఆకు ఆకులాగా ఉండకుండా ఉండడం కోసమని ఫస్ట్ ఆకుకూర వేసి మగ్గనిచ్చాను. అది మగ్గిన తర్వాత ఇప్పుడు పప్పు వేసుకుందాం దీంట్లోకి. పప్పు అన్నీ ఒకేసారికి కలిపి పెడితే ఏమవుతుంది, ఆకుకూర సరిగా ఉడకదు. పప్పు మెత్తగా అయిపోయి అంతా ఒక పేస్ట్ లాగా అయిపోయి గుజ్జు గుజ్జులాగా అయిపోతుంది. అప్పుడు దానికి చూడ్డానికి తినాలనిపించదు. ఫస్ట్ ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది. అందుకే ఇలా చేసి చూడండి ఒకసారి. మీరు ఎలా చేసుకుంటారో, మీ ఇంటి ఆచారం ఎలా ఉందో, మీ పద్ధతులు ఎలా ఉన్నాయో, మీకు ఎలా చేయడం వచ్చో, కానీ ఒకసారి ఇలా చేసి చూడండి ఎలా ఉంటుందో, దీని టేస్ట్ మీకు ఎలా కుదురుతుందో, మీరు చేశాక మీకు ఎలా అనిపించిందో అది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకనే కాదు ఇంకెవరికైనా కూడా తెలుస్తుంది కదా చూస్తే. అందుకు ఇలా పప్పు వేసి దాన్ని కలిపి కాస్త మూత పెడితే చాలు. లేదు మనకి పప్పు ఎక్కువైంది అనుకున్నప్పుడు కాసిని నీళ్ళు వేసుకోవచ్చు. కానీ తోటకూరలోకి ఎక్కువ నీళ్ళు వేయకూడదు ఆకుకూరలోకి, ఎందుకంటే దాని టేస్ట్ మారిపోతుంది. ఒరిజినల్గా ఉంటేనే అదే టేస్ట్ వస్తుంది, దాని రుచి అమోఘంగా ఉంటుంది. అందుకు ఊరికే పెట్టాను అలా. చూడండి ఎలా ఉంది, ఉడికింది కదా. పప్పు పూర్తిగా మెత్తగా కాదు, ఇలా అంత పేస్ట్ లాగా కాదు, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. చపాతీ ఈ కర్రీ పెట్టుకొని తిని చూడండి, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ చూస్తున్నందుకు thank you, thank you, thank you. Subscribe చేసుకున్నందుకు thank you. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో. ఎలా కుదిరిందో చెప్పండి. Okay friends.